ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. వారికి వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది. Hearty welcome to the dynamic Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu గారు.
తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని welcome address ఇవ్వాల్సిందిగా Collector and District Magistrate Shri S Dinesh Kumar I A S గారిని అభ్యర్థిస్తున్నాం.
ఈ సభకి నమస్కారము. గౌరవనీయులు మన రాష్ట్రానికి మార్గదర్శకులు మన ప్రీతమ ముఖ్యమంత్రి వారిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా జిల్లాని అభివృద్ధి ఆ, అభివృద్ధికి నిరంతర కృషి చేస్తున్న గౌరవనీయులు శ్రీ శ్రీమతి.